కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరం. పౌలు తనకు బాగా పరిచయమున్న ఒక విశ్వాసుల గుంపుకు రాశాడు. ప్రాచీన ప్రపంచంలో కొరింతు పట్టణం ఒక పెద్ద ఓడరేవు. గ్రీకుల, రోమనుల దేవతలకు చెందిన చాలా దేవాలయాలు అక్కడ ఉండేవి. అది ఒక గొప్ప వ్యాపార కేంద్రం. కాబట్టి పౌలు ఒక మంచి ప్రణాళికతో ఇక్కడికి వచ్చాడు. అక్కడి ప్రజలతో సంబంధాలు పెంచుకుంటూ అతడు అక్కడ ఒకటిన్నర సంవత్సరాలు గడిపాడు. వారికి యేసు గురించి ప్రకటించాడు. చాలామంది ప్రజలు యేసును నమ్మి ఒక సంఘంగా ఏర్పడ్డారు. దీని గురించి మీరు అపోస్తలుల కార్యాల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో చదవచ్చు. కొంతకాలం తరువాత పౌలు ఇతర పట్టణాల్లో సంఘాలు స్థాపించడానికి వెళ్ళిపోయాడు. అయితే కొరింతు సంఘంలో పరిస్థితులంతా బాగా లేవని అతనికి సమాచారం వచ్చింది. అనేక రకాల సమస్యల గురించి విన్నప్పుడు అతడు కృంగిపోయాడు. అందుకే అతడు ఈ ఉత్తరం రాశాడు. దీనిలోని చివరి శుభాకాంక్షలతో కలిపి ఐదు భాగాలుగా చేయొచ్చు. ఈ ఐదు భాగాలలో పౌలు ఐదు ముఖ్యమైన సమస్యలను గూర్చి మాట్లాడాడు. కాబట్టి ఈ ఉత్తరం అంతా వివిధ అంశాల మీద రాసిన చిన్న చిన్న వ్యాసాలు అని అనుకోవచ్చు. అదే సమయంలో ఈ చిన్న చిన్న అంశాలన్నింటినీ కలిపి కట్టి ఉంచే కొన్ని ప్రధానమైన ఆలోచనలు మనకి కనిపిస్తాయి. పౌలు ప్రతి అంశాన్ని ఈ విధంగా విభజించాడు. మొదట సమస్య ఏమిటో వివరిస్తాడు. ప్రతి సమస్యకి తాను చెప్పే జవాబులో సువార్తకు చెందిన మాటల్ని చేర్చి చెబుతాడు. అంటే యేసును గూర్చిన శుభవార్త అన్నమాట. దేనిని నమ్ముతున్నామని వారు చెబుతున్నారో దానిని వారు పాటించడం లేదని అతడు వారికి చూపిస్తున్నాడు. కాబట్టి ఈ ఉత్తరం దేనిని చెబుతున్నది అంటే మన జీవితంలోని ప్రతి రంగాన్ని సువార్త కళ్లతో చూడడం, ఆలోచించడం నేర్చుకోవాలి అని. దానిని అతడు ఎలా చెప్పాడో చూద్దాం. ఒకటి నుండి నాలుగవ అధ్యాయం వరకు మనకి కనిపించే సమస్య, సంఘంలో వేరువేరు గ్రూపులున్నాయి. పౌలు ఆ పట్టణాన్ని విడిచి వెళ్లగానే అక్కడికి మరికొంతమంది బోధకులొచ్చారు. వారిలో అపోల్లోను, పేతురు ఉన్నారు. ప్రజలు ఎవరికి వారు తమకిష్టమైన బోధకుణ్ణి ఎన్నుకుని అతనికి భక్తులైపోయారు. ఆ తరువాత వేరొక భక్తుణ్ణి లేక నాయకుణ్ణి వెంబడించే వారి గురించి చెడుగా మాట్లాడడం, వారిని హీనంగా చూడడం ప్రారంభించారు. అందుకే పౌలు వెటకారంగా వారికి జవాబిస్తూ, మీరు చేసేది చాలా విచిత్రంగా ఉంది. సంఘం అంటే పేరు గొప్పల కోసం పోటీ కాదు. సంఘం అంటే యేసు చుట్టూ అల్లుకుని ఉన్న ప్రజల సమాజం. దాని నాయకులు, బోధకులు కేవలం యేసు సేవకులు మాత్రమే. కాబట్టి మీరు ఒక నాయకుని కంటే వేరొక నాయకుణ్ణి ఎక్కువగా అభిమానించడం మీ ఇష్టమే. గాని దానివలన సాటి విశ్వాసులతో వేరైపోయి ఎదుటి మనుషుల్ని గురించి చెడ్డగా మాట్లాడడం మంచిది కాదు. యేసు ఆయన ఎవరో, ఆయన ఏమి చేశాడో అన్న దానిమీదే సంఘం కేంద్రీకృతమైంది. ఐదు నుండి ఏడు అధ్యాయాల్లో పౌలు లైంగిక దుర్నీతి గురించిన సమస్యలను చర్చించాడు. ఆ సంఘంలో చాలామంది వ్యభిచారంలో మునిగిపోయారు. మరీ ఒకడైతే తన సవతి తల్లితో వ్యభిచరిస్తున్నాడు.
మరికొంతమంది అక్కడ స్థానిక దేవాలయాల్లో గ్రీకుల దేవతలను పూజిస్తూ అక్కడ పనిచేసే వేశ్యలతో వ్యభిచరిస్తున్నారు. అంతేకాదు, ఆ సంఘంలోని వారు అలా చేయడమే కాక అదేమీ తప్పు కాదు అంటున్నారు. వారన్నారు, చూడండి, క్రీస్తులో మనం స్వతంత్రులం కదా, దేవుని కృపకు అంతులేదు, అవునా? అందుకే ఇది పర్వాలేదు. అయితే పౌలు దానిని ఖండించాడు. తన సువార్త ప్రకారం వారి ఆలోచన ఎంత చెడ్డదో రుజువు చేస్తున్నాడు. అతడు వారితో, అన్నింటికంటే ముందుగా యేసు మీ పాపాల కోసం చనిపోయాడని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ పాపాల్లో తెగిపోయిన మీ సంబంధాలకు కారణమైన మీ లైంగిక పాపాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు క్రైస్తవులైతే యేసు ప్రేమ, ఆయన కృపలకు మన స్పందనలో ఒక భాగంగా మనం లైంగిక యథార్థత కనపరచాలి అన్నాడు. పౌలు వారితో ఇంకా మాట్లాడుతూ, యేసు మరణం నుండి భౌతికంగా ఎలా తిరిగి లేచాడో అదేవిధంగా మన శరీరాలు కూడా మరణం నుండి తిరిగి లేస్తాయి. దానర్థం నీ శరీరం ఇప్పుడు భవిష్యత్తులో యేసు ద్వారా విమోచింపబడేదైతే ఆ శరీరంతో ఇప్పుడు నీవు ఏం చేస్తున్నావో అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి అది నీది కాదు. పౌలు బహుస్పష్టంగా వారితో చెప్పాడు. యేసును వెంబడించేవారి విషయంలో లైంగిక యథార్థతకు సంబంధించినంతవరకు ఏ విధమైన రాజీ పడకూడదు. ఎనిమిది నుండి పదో అధ్యాయం వరకు అంశం ఆహారానికి సంబంధించింది. అయితే అది మన ఇష్టాయిష్టాల గురించి, అంటే నీకు ఫలానా ఆహారం ఇష్టమేనా ఇష్టం లేదా అని కాదు. కొరింథీయుల మధ్య విభజన తెచ్చిన అంశం ఏమిటంటే, అక్కడ స్థానికంగా ఉన్న గ్రీకు, రోమను దేవతల గుడుల్లో బలిగా అర్పించిన జంతువుల మాంసం తినవచ్చా లేదా అని. ఈ సమస్య పట్ల తమ స్పందన విషయంలో యూదు క్రైస్తవులు, యూదులు కాని క్రైస్తవులు విడిపోయారు. మరొకసారి పౌలు సువార్తలోని కొన్ని ముఖ్యమైన అంశాలను దీనికి అన్వయించాడు. మన భక్తి అన్నింటికంటే ప్రప్రథమంగా యేసును ప్రభువుగా గుర్తించాలి, మరే ఇతర దేవతలకు కాదు. కాబట్టి వేరే దేవతకు అర్పించిన మాంసం నీకు వడ్డించినప్పుడు నువ్వు దాన్ని తింటూ ఉండగా నీ చుట్టూ ఉన్నవారు అది చూసి, అదిగో క్రైస్తవులు యేసును పూజించేవారైనా ఇతర దేవతల్ని కూడా పూజిస్తారు అనే నిర్ణయానికి వస్తారు. ఒకవేళ పరిస్థితి అదే అయితే ఆ మాంసం తినవద్దని పౌలు చెప్పాడు. నీ భక్తి యేసుపైనే కాబట్టి నీవు ఆ ప్రజల్ని నీకంటే ఎక్కువగా భావించాలి, కాని వారిని తప్పుదారి పట్టించకూడదు. పౌలు ఈ అంశాన్ని మరింత వివరిస్తూ ఇలా అన్నాడు, వినండి, క్రైస్తవులుగా మనమంతా ఈ సృష్టిని, అంటే వధించిన ఆ జంతువుతో సహా దేవుడే సృష్టించాడని నమ్ముతాం. ఈ దేవతల విగ్రహాలు కేవలం చెక్క, రాయితో చేసిన వస్తువులని కూడా నమ్ముతాం. కాబట్టి ఒకవేళ నువ్వు ఆకలిగా ఉండి అక్కడ నిన్ను అపార్థం చేసుకునే వ్యక్తులెవరూ లేకపోతే నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు. ఇలాంటి చర్చానీయమైన అంశాల విషయాల్లో క్రీస్తులో ఒక నూతన మానవునిగా నీ మనస్సాక్షిని అనుసరించి నిర్ణయం తీసుకోవడానికి స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఒక పరిస్థితిలో తినవచ్చు, మరొక పరిస్థితిలో తినకూడదన్నమాట.
అయితే ఇక్కడ ప్రేమ అనేది మౌలికమైన సూత్రం. ప్రేమ ఇతరుల క్షేమం కోసం తనని తాను ఉపేక్షించుకుంటుంది. ఈ ప్రేమ అంటే దేవుని ప్రేమ సువార్తకి కీలకమైన అంశం. యేసు మన కోసం మరణించినప్పుడు ఆయన చేసింది ఇదే. కాబట్టి క్రైస్తవులు కూడా ఇతరుల కోసం అలాగే చేయాలి. పదకొండు నుండి పద్నాలుగు అధ్యాయాల్లో కొరింథీయులు ప్రతి వారం జరిపే ఆరాధనా సమావేశాల్లో ఉన్న సమస్యల గురించి చర్చించాడు. అక్కడ కొంతమందికి కొన్ని శక్తివంతమైన ఆధ్యాత్మిక అనుభవాలు కలుగుతున్నాయి. వాళ్ళు ప్రార్థన చేయడం ప్రారంభించగానే అకస్మాత్తుగా పెద్ద స్వరంతో తెలియని భాషలో మాట్లాడేవారు. అక్కడ ఉన్న కొందరు వ్యక్తులు దేవుని దగ్గర నుండి ఏదైనా ఒక మాట లేక బోధని సమాజంతో పంచుకోవాలని చూస్తుంటారు. అదే సమయంలో వేరొకరు లేచి తాము కూడా పంచుకోవాలని వారిని అడ్డగిస్తారు. ఇదంతా నిజంగా గందరగోళంగా తయారై ప్రజల్ని, ముఖ్యంగా కొత్తగా వచ్చిన సందర్శకులు సువార్త వినకుండా వారి దృష్టిని మళ్లిస్తుంది. ఈ అధ్యాయాల్లో మొట్టమొదటిగా అసలు వారి సమావేశం యొక్క ఉద్దేశాన్ని గ్రహించడానికి వారికి సహాయం చేశాడు. వారు అక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో గ్రహించాలి. వారు సమావేశమైన ఆ స్థలం దేవుని ఆత్మ అందరిలో ఒకే విధంగా, అందరిలో ఐక్యత ఉండేలా పనిచేయాలి అని అతడు వారితో చెప్పాడు. కాబట్టి అతడు సంఘం ఒక మానవ శరీరం అని ఒక గొప్ప పోలికను చెప్పాడు. శరీరం ఒక్కటే, కాని దానిలో వేరువేరు అవయవాలున్నాయి. వాటిలో ప్రతి ఒక్కటి ఒక ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ వేరువేరు వ్యక్తుల ద్వారా ఆత్మ ఏమేమి చేస్తాడో అన్నింటినీ సంఘం క్షేమాభివృద్ధి కోసమే జరిగిస్తాడు. ఈ పదం ఈ అధ్యాయాల్లో అతి కీలకమైంది. పౌలు దీని గురించి ముగిస్తూ క్రైస్తవ సమాజంలో సువార్తకి అత్యంత కీలకమైన అంశం అయిన దేవుని ప్రేమ అయి ఉండాలి అని చెప్పాడు. ఈ అధ్యాయాల్లో అతి ప్రాముఖ్యమైన పదం ప్రేమ. సహవాసంలోని ప్రతి ఒక్కరిని ఇతరులకు సేవ చేయడానికి, వారి క్షేమం కోరుకోవడానికి తమ వంతు పాత్ర నెరవేర్చేలా ప్రేమ బలవంతం చేస్తుంది. పౌలు ఈ సూత్రాన్ని కొరింథీయుల సమస్యలన్నింటికీ ఒక పరిష్కారంగా చూపుతున్నాడు. కొంతమంది వారు సమావేశం కావడంలో ఉద్దేశం ఒక విపరీతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని పొందడం లేక అక్కడ తమ అనుభవాలు పంచుకోవడం అని భావించారు. పౌలంటాడు, నాక్కూడా ప్రార్థనలో శక్తివంతమైన అనుభవాలు చాలా ఇష్టం. కాని అవి ఇతరులని గందరగోళపరిచి వారికి చికాకు కలిగించేవైతే వాటిని నేను ఆపేయాలి. ఎందుకంటే దాని అర్థం ఇతరుల కంటే నన్ను నేను ఎక్కువగా ప్రేమించుకుంటున్నానన్నమాట. యేసు చుట్టూ చేరిన సంఘం అంతా కలిసి మర్యాదగా నేర్చుకుంటూ, పాడుతూ, ఆరాధిస్తూ దేవుని మాటలు వినేలా ఉండాలి. పౌలు చర్చించిన చివరి సమస్య యేసు పునరుద్ధానం గురించి, ఆయన్ని వెంబడించే వారి భవిష్యత్తు నిరీక్షణ గురించి. ఆ సంఘంలో కొంతమంది అసలు పునరుద్ధానం అనే తలంపు హాస్యాస్పదమని, క్రైస్తవులుగా ఉండడానికి పునరుద్ధానానికి సంబంధమే లేదని వాదించారు. పౌలు దీన్ని గట్టిగా ఖండించాడు. పునరుద్ధానం సువార్తలో ఒక విడదీయలేని భాగమని అతడు వాదించాడు.
మనం దానిని నమ్మడానికి కారణం యేసు రోమీయుల చేతిలో మరణించి శరీరంతో తిరిగి లేచినప్పుడు వందలాది మంది ప్రజలు ఆయన్ని బహిరంగంగా తమ కళ్లారా చూశారు. యేసు సమాధి నుండి తిరిగి లేచి ఉండకపోతే ఆయన మరణానికి అర్థమే లేదు అని పౌలు చెప్పాడు. మనం ఇంకా మన పాపాల్లో, మన స్వార్థంలో నశించిపోయాం. ఇక క్రైస్తవులు అని చెప్పుకోవడం మానెయ్యొచ్చు. యేసు పునరుద్ధానం ఏ విధంగా మరణంపై, పాపంపై విజయంగా మారిందో, ప్రస్తుత కాలంలో అది మనకి ఏ విధంగా జీవానికి, శక్తికి ఒక సాధనం అయ్యిందో, ఈ ప్రపంచం మొత్తానికి ఏ విధంగా భవిష్యత్తు ఒక వాగ్దానంగా నిలిచిందో పౌలు వారికి వివరించాడు. పునరుద్ధానం మూలంగానే యేసులో మనమంతా ఏకమై సమకూడుతున్నాం. మన జీవితాల్లో లైంగిక యథార్థతకి అదే కారణం. మనకంటే ఇతరులని ప్రేమించగలిగే శక్తిని ఇచ్చేది అదే. అంతిమంగా మరణంపై మనకు విజయంనిచ్చే నిరీక్షణ కూడా పునరుద్ధానమే. పౌలు ఇక ముగిస్తున్నాడు. యేసు మరణం నుండి తిరిగి లేచాడు అన్న సత్యం మనకేం చెబుతుందంటే, సువార్త అంటే కేవలం ఒక నైతికపరమైన సలహా లేక వ్యక్తిగత ఆధ్యాత్మికతను తయారు చేసే సరుకు కాదు. అది మనల్ని యేసును గూర్చి ఒక నూతనమైన వాస్తవికతలోకి నడిపించే ఒక ప్రకటన. కొరింథీ పత్రిక ఇచ్చే ప్రాముఖ్యమైన సందేశం ఇదే. మన జీవితంలోని ప్రతి రంగాన్ని సువార్త దృష్టిలో నుండి చూడాలి.